మీద ప్రశ్ని పెట్టడం జరిగింది ఎక్కడొచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మండిపల్లి అభిమానులు తెలుగుదేశం కుటుంబ సభ్యులకు పాత్రికేయులకి అందరికీ నా నమస్కారం రమేష్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద నేను చెప్తున్నాను అయ్యా రమేష్ రెడ్డి మేము రెండు వేల పద్నాలుగులో కూడా మాకే బీఫామ్ ఇచ్చి మమ్మల్ని పోటీకి నిలబడి అదే అదేవిధంగా మండలంలో కూడా అదే అన్ని మందిని ఎంపీటీసీలుగా పోటీ చేసి బీఫారాలు ఇచ్చినావు వాళ్ళు పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కానీ ఎవరినన్నా కానీ ఎక్కడన్నా కానీ నువ్వు పలకరించినావా ఒక సామాజిక వర్గాన్ని పెట్టుకొని గ్రామానికి ఒక మంచిని పెట్టుకొని నువ్వు వర్కులు ఇచ్చుకుంటా చేసుకుంటా పోయినావు మా చిన్నమండం బార్డర్లో నుంచి చిత్తూరు జిల్లా బార్డర్లో నుంచి మాండవ నది నుంచి రాయిచోటి కంచాలం గంట వరకు వర్కులు తాన ఒగో గ్రామంలో ఒక మంచిని పెట్టుకొని నువ్వు వర్కులు చేసుకొని తీసుకోలేదా అదేవిధంగా మా మా మంత్రివర్యులు ఈ పొద్దు అనేక పతి పద్నాడు గ్రామాలలో కూడా వర్కులు ఆ గ్రామంలో వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇచ్చి అందరిని కా ప్రతి ఒక్కరికి పల్లెల్లో కూడా బోర్లు వేసి అన్నీ చేసుకుంటా నీ మాదిరిగా కొత్త ఒకరిని ఏజెంట్లు పెట్టుకొని ఒక్కొక్క గ్రామంలో వర్క్లు చేసుకుని నువ్వు వాళ్ళు కమిషన్ తీసుకునే మాదిరిగా మా వాళ్ళు చేయడం లేదు మా మండిపల్లి మా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కానీ మా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అది అమ్మఒడికి పత్రొకరికి ఐదు మంది ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చినాడు అదేవిధంగా ప్రతరికి అనేక కార్యక్రమాలు ఇచ్చినారు ఈరోజు మండిపల్లి యాన్నే కానీ తెలుగుదేశం కార్యకర్త కానీ ఏదైనా ఇబ్బంది ఉంది ఏదైనా ఇబ్బంది పడినారంటే అదే సీఎంఆర్ఎఫ్ కానీ ప్రతొక్క ప్రతొక్క ఫండ్స్ కూడా అదేవిధంగా ఎం ప్రతరిని గ్రామాల్లో అడిగి విచారించి పంపిస్తున్నారు ఇండ్ల విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో ఇంటింటికి వెయ్యి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వండి ప్రతి ఒక్కరికి జాగా ఇవ్వండి అని మా మండిపల్లి రామప్రసాద్ రెడ్డి కానీ మా లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్న కానీ అదేవిధంగా మా పై నుంచి చంద్రబాబు నాయుడు కానీ ఊరిని కూడా మీ మాదిరిగా వాళ్ళకి వీళ్ళకి కొట్టి వీళ్ళకి ఇవ్వండి వీళ్ళకి ఇవ్వద్దని చెప్పి మా వాళ్ళు ఎవరూ చెప్పడం లేదు నీ మాదిరిగా మా వాళ్ళు దొంగ అంటారు నీ మాదిరిగా అనేక మంది నీ వెనకటి నుండి చెంచే వాళ్ళు ఎంతమంది మా గ్రామాలలో కూడా నీ ఒక వాడు చెప్తేనే ఒక వర్క్ ఇస్తారు వాళ్ళు చెప్తేనే ప్రతొక్కటి ఇస్తారని చెప్పి ఎన్నో మాకు కేశావరం గ్రామంలోనే గ్రామానికి ఇద్దరిని ప్రతి ఒక్క మండలంలో ఇద్దరిని పెట్టుకొని మేము చెంచాల మాదిరిగా వాళ్ళు అనకంటే తిరుక్కుంటూ చేయలేదు మా రాంబాసారెడ్డి ప్రతి ఒక్క కార్యకర్త పీనా కూడా ప్రజలు ఎవరు బియ్య ఏం అడిగినా కూడా ప్రతి ఒక్కరికి సాయం చేస్తున్నాడు ఆ నాయకుని పిలుచుకొని రాపో ఈ నాయకుని పిలుచుకుని రాప్పుని ఏబుద్ధ అనలేదు ఒక సామాజిక వర్గానికి నువ్వు నాయకునిగా ప్రతిపాదించాం మేము బీసీలము రెండు వేల పద్నాలుగు నిలబడి టీడీపీని ఓడిపోయిన తర్వాత కూడా యాబుద్దు కూడా నువ్వు బీఫార్మిచ్చినావు ఎక్కడ అని మా మమ్మల్ని కానీ మా ఈ తోటి ఈ పద్మూడు గ్రామాల్లో నిలబడిన కార్యకర్తలు కానీ ఎంపీటీసీలు ఓడిపోయిన వాళ్ళు కానీ పార్టీకి పోటీ చేసి ఎవరిని మాట్లాడాలి నీ సామాజిక వర్గాన్ని ఒకరిని చేసుకో ఆ విధంగా మా మండిపల్లి మండిపల్లి రాంప్రసాద్రెడ్డి అని కానీ మా మా లక్ష్మీప్రసాద్ రెడ్డి అని కానీ మా వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా చేయలేదు నీ విధంగా దొంగ అనే మాటకు లేదు నువ్వు ప్రతి ఒక్కటి కూడా నీ మాదిరిగా చేయడం లేదు మా ఊళ్ళో ప్రతి ఒక్కటి కూడా మా ప్రతి ఒక్క ఊళ్ళో కూడా సిమెంట్ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి చేస్తున్నారు ఇదే కాకుండా ఇంకా ఇప్పుడు వచ్చి ఒక సంవత్సరం కాదు ఇంకా నాలుగేళ్ళు నాలుగేళ్ల కాలంలో మా మండిపల్లి రామప్రసాద్ రెడ్డి ఏం చేస్తాడు అభివృద్ధి చేసి చూపిస్తాం మాదిరిగా రెండు వేల పద్నాలుగు ఇరవైనా ఇరవై ఏళ్ళు నువ్వు తీరి ప్రభుత్వంలో ఉన్నావు ఒకసారి జిల్లా అధ్యక్షునిగా ఉన్నావు నాలుగు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నావు పొద్దే కానీ నువ్వు ప్రజలు లేకొచ్చి ఒక కార్యకర్తను కొడతానో కానీ ఇబ్బంది పడతానారు కానీ నువ్వు వచ్చినావా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కార్యకర్తలు ఎంతమంది చిన్నమండ మండలంలో కానీ ఎన్ని మంది కేసులు పెట్టించుకున్నారు ఎంతమంది యాబుద్దన వచ్చి పలకరించి కానీ నువ్వు మేము ఉండామని అండగా మాట్లాడినావా మా ఆ రోజు కూడా మా రాంప్రసాద్ రెడ్డి అన్న కానీ ఎప్పుడన్నా కానీ ఎవరికైనా కానీ మండలంలో ఇది జరిగింది అంటే మాకు అండగా ఉన్నాడు ఈరోజు అండగా వరకే మా మండలంలో బీసీలు కానీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కులసులు కూడా మా రాంప్రసాద్ రెడ్డికి ఓట్లు వేసి ఈరోజు మెజార్టీగా గెలిపించుకొని సాధించుకున్నాం అందుకోసమే మా రాంప్రసాద్గా దేవుడు వరం ఇచ్చి మంత్రి పదవి చేసినాడు ఈ పొద్దు ప్రతి ఒక్కరికి కూడా ఏ మండలంలో కానీ ఎక్కడన్నా కానీ ఈ అభివృద్ధి చేయలేదు ఈ పని జరగలేదని చెప్పండి మీ మాదిరిగా ప్రతి ఒక్కరికి గ్రామానికి పెట్టుకొని మా రాంప్రసాద్ చేయలేదు కాబట్టి ఇత దొంగ మాటలు మా మారేటి రామరావు దొంగ దొంగని మా మినిస్టర్ కానీ మా సీఎం కానీ దొంగ మాటలు అని మాట్లాడే అర్హత నీకు లేదు నువ్వు ఎక్కడైనా ఏమన్నా ఉంటే దొంగ నిరూపించావు నీ మాదిరి నువ్వు చేయిండేది కావాలంటే ప్రతి ఒక్క గ్రామంలో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా మేము నిరూపి చూపిస్తాం ఒక్కొక్కరిని నీ బంధువులు కాంట్రాక్టర్లు ఉన్నారు మా అందరూ ఉన్నారు మాకు మా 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 పార్టీలో మా కార్యకర్తలు ఇంతమంది ఉన్నారు తెలియజేసి కుటుంబ సభ్యులు ఎవరన్నా కాంట్రాక్ట్ పని చేసినప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా బీదోడు కూడా పని చేసుకొని బతుకుంటున్నారు ప్రతి ఒక్కరికి ఇళ్ళు ఇస్తాం ప్రతి ఒక్కరికి అన్ని చేస్తాం మా రాం ప్రసాయి రెడ్డి అభివృద్ధి ఏందో చూపిస్తాం ఈ నాలుగేళ్ళలో నీ మాదిరిగా మేము ఇరవై ఏళ్ళు రాజకీయం చేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ మంచిది కాదు చంద్రబాబు నాయుడు మంచిది కాదు రెండు వేల ఇరవై నాలుగు కోసం నీకు టికెట్ ఏదని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మాట్లాడడం పద్ధతి కాదు ఇరవై ఏళ్ళు నీ కుటుంబంలో మీ నాయన మంత్రివర్యులు అయినది తెలుగుదేశం పార్టీలో కదా మీకు అన్నీ ఇప్పుడు ఇప్పుడు మర్చిపోయిన కాలం కాదు గతం గుర్తింపు తెచ్చుకో ఎప్పుడు కూడా మా మినిస్టర్ని కానీ మా రాంప్రసాద్ రెడ్డిని కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎప్పుడు కించపతి మాట్లాడితే ఊరుకునేది ఉండదు ఈరోజు హెచ్చరిస్తున్నాం దయచేసి ఎప్పుడు కూడా మా రాంప్రసాద రెడ్డిని కానీ మా పార్టీని కానీ మా తెలి చంద్రబాబు నాయుడు కానీ మా లోకేష్ కానీ ఎవరిని కూడా విమర్శిస్తే ఎవరు ఊరుకునేది ఉండదు దైవి దయవించి ఈ అవకాశం ఇచ్చి నమస్కారం